హాయ్ అండి, welcome to my channel Jhansi kitchen. నేను ఈ వీడియోలో అయితే ఎంతో సింపుల్గా రెడీ చేసుకునే బాదం పాలు అయితే చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. బాదం పాలు చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా ఉంటుంది. పిల్లలకి ఈ సమ్మర్లో బాదం పాలు చేసి పెడితే ఎంతో ఇష్టంగా అయితే తాగుతారు. చూడండి, నేనైతే ఇలా అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, నేనైతే ఎలా చేస్తున్నాను ప్రాసెస్ అంతా కూడా నేనైతే ఎంతో వివరంగా చెప్తాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఒక 20 వరకు బాదం పప్పులు నానబెట్టుకుని ఇలా తొక్కు అంతా కూడా తీసేసాను అనమాట. ఈ తొక్కు అంతా కూడా తీసేసిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా చూడండి, నేను అన్నీ తీసేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇంకో చిన్న గిన్నె తీసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకుని దానిలో కొంచెం మిల్క్ పోసుకుని ఇదంతా కూడా గడ్డలు లేకుండా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇదంతా కూడా గడ్డలు లేకుండా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇదంతా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. మరొక చిన్న గిన్నె తీసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ యాడ్ చేసి దీనిలో కొద్దిగా కుంకుమ పువ్వు అనేది వేసుకుని ఇది కూడా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇది కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత మిక్సీ జార్లో పాలు పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒక 1/2 లీటర్ వరకు పాలు స్టవ్ మీద ఇలా వేడి చేసుకుని బాగా మరిగించుకోవాలన్నమాట. ఈ గ్రైండ్ చేసుకున్న మనం బాదం పప్పు పేస్ట్ ఉంది కదా, అదైతే ఇలా మరిగినప్పుడు మనం ఈ పాలల్లో అయితే వేసేయాలి. చూడండి, నేనైతే ఈ పాలల్లో ఇది వేసేస్తున్నాను ఈ పేస్ట్ని. ఇదంతా కూడా వేసేసి కొంచెం సేపు మరిగించుకోవాలన్నమాట. ఇది మరిగిన తర్వాత మనం టేస్ట్కి సరిపడినంత వరకు మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. చూడండి, ఇదైతే ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది, మిల్క్ మరుగుతున్నాయి కదా. నేనైతే దీనిలో షుగర్ యాడ్ చేస్తున్నాను. నేను 4 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ అనేది యాడ్ చేశాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే షుగర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం కుంకుమ పువ్వు కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా దీనిలో వేసేసుకోండి. కుంకుమ పువ్వు వేయటం వల్ల అంటే కొంచెం టేస్ట్ అనేది పెరుగుతుందని వేసాము, లేకపోతే మామూలుగానే చేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చూడండి, ఇది కూడా వేసి పక్కన పెట్టి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ కూడా బాగా కలిపి దీనిలో వేసేసుకోవాలి. చూడండి, ఇది వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకోవాలి. దగ్గర పడేంత వరకు కూడా ఇది కలుపుతూ మరిగించుకోవాలి. మీగడ కడుతుంది, మీగడ కట్టినా కూడా ఇలా దగ్గర పడేంత వరకు కూడా నేను మరిగించుకున్నాను. ఇలా మరిగించుకున్న తర్వాత ఇదైతే కన్సిస్టెన్సీ సరిపోతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కింద పెట్టేసుకుని చల్లారి పెట్టుకుంటున్నాను అనమాట. ఇదంతా చల్లారిపోయింది పూర్తిగా. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వారికి షేర్ చేయండి. ఇప్పుడైతే రెండు మూడు ఐస్ క్యూబ్స్ వేసుకుని ఇదైతే బాగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, నేనైతే ఆల్మోస్ట్ మొత్తం గ్రైండ్ చేసేసాను. బాదం పాలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే దీని మీద కుంకుమ పువ్వుతో నేనైతే గార్నిష్ చేశాను. మీకు కావాలంటే బాదం పలుకులతో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.